Bigg Boss హౌస్లో ఈ వారం నామినేషన్స్ ఓ రేంజ్లో జరిగాయి. ఒక్కొక్కరు ఓ రేంజ్లో ఫైర్ అయ్యారు. ముఖ్యంగా హరిత హరీష్, భరణిలకు అత్యధికంగా నామినేషన్స్ పడ్డాయి. ఇద్దరికీ చెరో ఆరు నామినేషన్స్ పడ్డాయి. అయితే అందరి నామినేషన్స్ పూర్తయిన తర్వాత బిగ్ బాస్ ఓ చిన్న ట్విస్ట్ ఇచ్చారు. ఈ వారం ఇంటి నుంచి బయటకు వెళ్లేందుకు నామినేట్ అయిన సభ్యులు భరణి, హరీష్, ఫ్లోరా, మనీష్, ప్రియా, పవన్ అంటూ బిగ్ బాస్ అనౌన్స్ చేశారు. సర్లే ఇంకా అంతా అయిపోయింది అనుకుంటుంటే ఇంటి కెప్టెన్ అయిన సంజనకి మీకు ఒక అధికారాన్ని ఇస్తున్నాను. ఈ స్పెషల్ పవర్ను ఉపయోగించి ఒకరిని ఇంటి నుంచి బయటకు పంపేందుకు నేరుగా నామినేట్ చేయాల్సి ఉంటుంది అంటూ ట్విస్ట్ ఇచ్చారు. ఇక ఈ పవర్ సాయంతో సంజన డైరెక్ట్గా సుమన్ శెట్టిని నామినేట్ చేసింది. నామినేషన్స్ నుంచి బయటపడ్డారనుకున్న సుమన్ శెట్టి ఈ విధంగా ఇరుకున పడ్డాడు. మొత్తానికి ఈ వారం ఏడుగురు సభ్యులు నామినేట్ అయ్యారు. భరణి, హరీష్, ఫ్లోరా, మనీష్, ప్రియా, డీమన్ పవన్, సుమన్ శెట్టి. ఇందులో ముగ్గురు సెలబ్రిటీలు కాగా నలుగురు సామాన్యులు అవ్వడం విశేషం. అయితే ఈసారి ఖచ్చితంగా సామాన్యుల నుండే ఒకరు ఎలిమినేట్ అయి బయటకు వచ్చేస్తారని అనుకుంటున్నారు. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.